హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీక్ మనం చూసినట్టయితే ఈ బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా దిగొచ్చేసాయి కదా. ఆ టైంలో చాలామంది ఈ బంగారం వెండి అనేది బాగా కొనేసారు ఫ్రెండ్స్. తర్వాత మనం ఈ 3-4 డేస్ నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి పెరిగిపోతూ వస్తూ ఉన్నాయి. కానీ వెండి ధరలు మాత్రం స్థిరంగానే ఉన్నాయి అనుకోండి. కానీ ఇప్పుడు బంగారం ధరలు పెరిగిపోయినా కానీ ఏమో రాబోయే రోజులు ఇంకా ఇంకా పెరిగిపోతాయేమో. ఎందుకంటే కొంతమంది చెప్తున్నారు కదా బంగారం ధరలు అనేవి రాబోయే రోజుల్లో చాలా భారీగా పెరిగిపోతాయని. దానివలన ఏమో కానీ ఇప్పుడు బంగారం ధరలు పెరిగిపోయినప్పటికీ కానీ గోల్డ్ షాప్స్ అనేవి ఖాళీగా లేవన్నమాట. జనాలు కొంటూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిది కదా. సేవింగ్స్ కానీ ఏమైనా ఉన్నట్టయితే మనం గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేసినట్టయితే రేపొద్దున మనకి ఏదైనా అవసరం అనేటప్పుడు మనకి గోల్డే మనల్ని ఆదుకుంటుందన్నమాట. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,000 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 58,400 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి ఈరోజు 7,300 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 63,712 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 79,640 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఓవరాల్గా ప్రస్తుత అప్డేట్ ప్రకారం 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రెజెంట్ బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,01,000 రూపాయలు అయితే ఉందన్నమాట. మనం నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. గత 4-5 రోజుల నుంచి మనం చూసినట్టయితే వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా వెండి ధర అనేది స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching. Have a great Sunday.